సో మనం ఇంకా హోమ్ టూర్కి సంబంధించిన దాంట్లో డీటెయిలింగ్గా ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్తున్నాం కదా. సో ఇప్పుడు నెక్స్ట్ చూడండి, మెయిన్ డోర్ నుంచి ఎంటర్ అవుతూనే మనకు అసలు ఈ రూమ్ ఎలా సెటప్ అయింది నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు మెయిన్ డోర్ నుంచి చూస్తే ఇది ఈశాన్య మూల, ఈ రూమ్కి సంబంధించిన వాయువ్య మూల. సో ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. వెనకకి వెళ్ళిపో. మనకు ఈ మెయిన్ డోర్ వచ్చేసేసి మూడవ స్థానంలో ఉందండి, కరెక్ట్గా మూడవ స్థానం. ఎందుకంటే మధ్య ద్వారం దీనికి కుదరలేదు. ఎందుకు కుదరలేదు అది కూడా చెప్తాను మీకు. ఇదిగోండి, మూడో స్థానంలో డోర్ పెడితే, లేదంటే నాలుగో స్థానంలో పెడితే, ఐదో స్థానంలో పెడితే ఏం జరుగుతుంది అంటారు కదా. సో ఎంటర్ అవుతూనే ఇది మొత్తం ఎల్ షేప్, ఇదంతా ఎల్ షేప్లో ఇక్కడ వరకు మీకు సోఫా సెట్ తీసేసుకోవచ్చు. ఇదంతా కూడా ఏరియా, ఇది అర్థమవుతుంది కదా. ఇది పవర్ యూనిట్ వచ్చేసింది. ఈ రూమ్ మొత్తానికి సంబంధించిన లైటింగ్ అనేది సెంటర్లో తీసుకోవడం జరిగింది ఇక్కడ. సో ఇది నార్త్ ఈస్ట్ కార్నర్కి సంబంధించిన కంప్లీట్ ఓపెనింగ్ అన్నమాట ఇది. ఇది అర్థమైందా? సో దీని తర్వాత నెక్స్ట్ పాయింట్ చూపిస్తాను. ఈ మెయిన్ డోర్ నుంచి ఇది కంప్లీట్ నార్త్ ఈస్ట్ ఏరియా అని అనుకున్నాం, రైట్? ఓకే. ఇప్పుడు ఇటు ఎంటర్ అవుతూనే మనకు ఇది కంప్లీట్ హాల్ వచ్చేసేసి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫీట్ వరకు ఉంది. ఇది అప్రాక్సిమేట్లీ ఒక ట్వంటీ ఫీట్ నైన్టీన్ ఫీట్ వరకు ఉన్నట్టుంది. సో ఇందులో ఇదంతా సోఫా సెట్ వస్తే దీని ఆపోజిట్ ఇది దక్షిణం వైపు. మళ్ళీ చాలామంది డౌట్ రావచ్చు, ఇది తూర్పు ఫేసింగ్ ఇల్లు అండి, తూర్పు ఫేసింగ్ ఫ్లాట్ ఇది, ఓకేనా? ఇందులో ఎంటర్ అవుతున్న సెంటర్ లైన్ ఉంది. ఇక్కడ చూడండి, అద్భుతమైన ఒక ఏన్షియంట్ మోడల్, అంటే పురాతన కాలంలో చాలా వరకు రాజమహారాజులు లేదంటే పెద్ద పెద్ద బంగ్లా వాళ్లకు ఇలాంటి లైటింగ్స్ మీకు కనబడితే చాలా చిన్నది ఉంది, బాగుంది. ఇది కూడా నాకైతే నచ్చింది.